జై శ్రీరామ్, నేను మీరా. మనమైతే వింటున్నాము, ఆంధ్రప్రదేశ్లో కూడా 15 ఆగస్టు నుంచి అయితే మహిళా సోదరీమణులకు RTC ప్రయాణం ఉచితం చేయాలని చంద్రబాబు గారు చెప్తున్నట్టయితే న్యూస్ చూస్తున్నాము. నిజానికి ఏంటంటే తెలంగాణ అనుభవం తీసుకుంటే ఫ్రీ బస్సు అంతకు ముందు టికెట్ కొట్టి ఎవరైనా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు లేదంటే రిక్వెస్ట్గా ఎవరైనా ఉంటే ఎక్కడ పడితే అక్కడ బస్సు ఆపి ఎక్కించుకునేది. At the same time dropping కూడా ఎక్కడైనా మనం కోరుకున్న చోట బస్సులు ఆపి అయితే దింపేదన్నమాట. ఈ ఫ్రీ బస్ వచ్చిన నుంచి ఎక్కడ లేని రష్ రష్ ఎక్కువ ఉంది బస్సులో. ఎక్కువ మంది నిలబడి, రెండు బస్సుల మంది ఒకటే బస్సులో ప్రయాణం చేస్తున్నారు. At the same time ticket కొట్టిన వాళ్ళకు సీట్లు లేవు. ఎక్కడ పడితే అక్కడ ఆపే పరిస్థితి అయితే అసలే లేదు. ఇంతకుముందు ప్రయాణికులే మనకు దేవుళ్ళు, చెయ్యెత్తిన చోట బస్సు ఆపాలి, వాళ్ళు కోరుకున్న చోట వాళ్ళను దించాలి అనేది ఉంటుండే. ఇప్పుడు ఆ నినాదం పోయింది. ఏం నినాదం వచ్చిందంటే RTC కార్మికులు డ్రైవర్ కానీ కండక్టర్ కానీ ఏడైనా ఇద్దరో ముగ్గురో ఒక్కరో కూడా చెయ్యెత్తిన ఆపే ప్రసక్తి లేదు. ఒక్కొక్క చోట బస్సు ఫుల్ ఉందని చెప్పి బస్ స్టాండ్లలో కూడా ఆపే పరిస్థితి లేదు. బస్సు మీద ఆశలు పెట్టుకుంటే అయితే ఉట్టిదే అవుతుంది అనమాట. ఇంకా వేరే ప్రైవేట్ వాహనాలలో ప్రయాణం బెస్ట్, సురక్షితం కాదు అనేది సెకండరీ, కానీ మొత్తానికైతే విలువ లేకుండా అయిపోయింది. బిచ్చగాళ్ళ కంటే అధ్వానం చూస్తున్నారు తెలుసా. ఏమన్నా ఆపాలి చేయాలి అన్నారనుకో, "ఏ, ఆగదు బా" ఇట్లాంటి డైలాగులు ఇస్తున్నారు. ప్రయాణికులే దేవుళ్ళు, చెయ్యెత్తిన చోట బస్సు ఆపండి అనే నినాదం పోయింది. ఎందుకంటే కేవలం ఉచితం, ఇక్కడికి వచ్చి ఎక్కుతున్నావు నీకేంద్రా బై రెస్పెక్ట్ అనే స్థాయిలో ఉంది. సో కుదిరితే ఫ్రీని అవాయిడ్ చేయండి. జడ్డలు జడలు పట్టుకొని కొట్టుకుంటున్నారు, కొట్టుకున్న సందర్భాలు అన్నీ ఉన్నాయి. మంచి అనేది సెకండరీ, చెడైతే ఎక్కువగా ఉంది ఫ్రీ బస్ వల్ల. ఫ్రీగా ఇయ్యాలనుకుంటే ఆ డబ్బులు ఇంకేదో విధంగా వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా డ్వాక్రా మహిళలకు అట్లాంటి సంఘాలు ఏర్పాటు చేసి డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయండి. కానీ ఈ ఫ్రీ బస్ అయితే చాలా దారుణం, విలువలేని ప్రయాణం. ఇవే, thank you.